గిరిజన నేత పెంచలయ్యపై ఆరోపణలు సరికాదు. యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నేత కొమరగిరి చెంచయ్య. నెల్లూరు నిరంతరం గిరిజనుల కోసం పనిచేస్తున్న మాజీ అట్రాసిటీ కమిటీ సభ్యులు, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్యపై శేఖర్ అనే వ్యక్తి అవాస్తవ ఆరోపణలు చేయడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొమరగిరి చెంచయ్య పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
నమస్కారం అండి. నా పేరు కొమరగిరి చెంచయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు మా నాయకుడైన కేసీ పెంచలయ్య గారు మీద పైశాచిక ఆనందం పొందడానికి నిరూపించలేని ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి బిఎల్ శేఖర్. అతను తను వ్యక్తిగతంగా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. దాన్ని ముఖ్యంగా ఖండించడానికి మేము మా నాయకుడి పట్ల విశ్వాసం విశ్వాసంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా నాయకుడు కేసీ పెంచలయ్య గారు రాష్ట్రంలోనే యానాదుల పట్ల యానాది జాతి ముద్దుబిడ్డగా, సింహపురి సింహంగా పిలువబడుచున్నాడు. అయితే సంవత్సర కాలం నుంచి అనేక ఆరోపణలు చేస్తున్న బిఎల్ శేఖర్ నుంచి ఎదుర్కొంటూనే అనేక సమస్యల్ని ఒక్క మాట కూడా మేము తన గురించి ఎక్కడ కూడా ప్రస్తావన చేయకుండానే మా పని మేము యానాది జాతి పట్ల చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. అట్లా వచ్చే తరుణంలో బిఎల్ శేఖరు అనే వ్యక్తి ఇంకా వ్యక్తిగతంగా విమర్శలకు దారితీస్తూ ఇంకా ముందుకు కొనసాగుతూ వెళ్తూ ఉన్నాడు. మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా బిఎల్ శేఖర్ అనే వ్యక్తికి ఒకే ఒకటి చెప్తా ఉన్నాము. బిఎల్ శేఖర్ అనే వ్యక్తి అసలు యానాది కాదని చెప్పి ఒక మహిళ ఆరోపణ చేసింది. బిఎల్ శేఖర్ అనే వ్యక్తి నువ్వు నిజంగా యానాది వ్యక్తి అయితే ఆ ఆరోపణని నువ్వు స్వీకరించి దాన్ని నిరూపించుకోవాలని చెప్పి కోరుచున్నాము. అట్లాగే నీ ఆరోపణ మేర త్వరలో కూడా కలెక్టర్ గారికి అర్జీ రూపంలో అంతకుముందు ఇచ్చి ఉన్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి అర్జీ రూపంలో ఇచ్చి నీ యొక్క నువ్వు యానాది కాదని చెప్పి మేము నిరూపించడానికి కూడా ఇక ఇక నుంచి ఏమైనా కార్యక్రమాలు చేపడతాం. నీ కార్యాచరణ మేము ముందుకు తీసుకొచ్చి నువ్వు అవునా ఈ తప్పుడు ఆరోపణలు మొత్తం కూడా నేను తప్పు నేను తప్పు చేశాను, తప్పు మాట్లాడానని చెప్పి నిరూపించుకునేలా మేమే చేస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తా ఉన్నాము. అట్లాగే ఒక గ్రూపుల్లో కానీ పైశాచిక ఆనందం పొందడానికి బిఎల్ శేఖర్ అనే వ్యక్తి కొంతమంది మహిళల నుంచి కూడా కేసీ పెంచలయ్య గారి మీద అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా మేము సిద్ధంగా ఉండ నిరూపించుకోవడానికి మీరు ఎక్కడికైనా సరే రమ్మని చెప్పి చెప్పండి. ఆ రోజున మేము వచ్చి కూడా మేము మీ ముందు మేము మేము నిరూపించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదుల బతుకుల్లోకి వెలుగులు నింపడానికి కేసీ పెంచలయ్య గారు రాజకీయం కూడా కావాలని చెప్పి, రాజకీయంతో మన యానాది బతుకులు మారుతాయి అని చెప్పి ఇండిపెండెంట్ కూడా జనవరిలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే నేను ఇండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులు మొత్తం కూడా నాకు మద్దతు తెలపాలని చెప్పి కూడా యానాదుల నుంచి ఆమె ముందుకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఈ ఎనభై సంవత్సరంలో కేసీ పెంచలయ్య గారు అనే మేము తెలియజేస్తూ ఉన్నాము. అట్లాంటి ఒక గొప్ప మహానాయకుని పట్టుకొని వాళ్ళు పైశాచిక ఆనందం పొందడానికి ఈ అనేక ఆరోపణలు, నిరూపించలేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ముందుగా బిఎల్ శేఖర్ నువ్వు యానాది అని చెప్పి నిరూపించుకో, తర్వాత ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాము అని చెప్పి మేము ఈ ప్రెస్ నుంచి ప్రెస్ మీట్ నుంచి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాము.
ఎల్లంపల్లి పెంచలయ్య. నేను రెండు వేల పదిహేనులో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పటి నుంచి కూడా ఆర్గనైజ్ సెక్రటరీగా చేశాను, జాయింట్ సెక్రటరీగా చేశాను, నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా నాయకుడు కేసీ పెంచలయ్య గారి మీద వచ్చిన ఆరోపణలు తప్పుడు ప్రసారాలని చెప్పనని మేము నమ్ముతున్నాం. కానీ ఇంకొకసారి ఆ విధంగా కాకుండా ఈ తప్పుడు ప్రసారాలు అనేటి కొంతమంది వ్యక్తులు మానుకోవాలని చెప్పనేసి కోరుతున్నాము. పోతే ఇంకొకటి ఏంటంటే, ఎక్కడ గిరిజనులు, ఎక్కడ యానాదులు సమస్యలు వచ్చినా, ఏ పల్లెల్లోకి వచ్చినా, ఏ నార్మల్ ప్రాంతంలో వచ్చినా, ఏ మండలాల్లోకి వచ్చినా వాళ్ళు అక్కడ నీళ్లు దొరకని సమస్యలు ఉంటాయి, వాళ్ళకు భోజనాల సమస్యలు ఉంటాయి. భోజనాలు పెడతారు, టీ ఇస్తారు, కాఫీ ఇస్తారు. భోజనాలు పెట్టినంత మాత్రాన వాళ్ళకి మనం లంచం ఇచ్చినట్ట, మేమేమైనా డబ్బులు ఇచ్చినట్ట? ఇవన్నీ కూడా తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి మేము నమ్ముతున్నాం. ఆయన ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడున్నాడో మాకు తెలియదు. మధ్యకాలంలో వచ్చాడు, మధ్యకాలంలో పోయాడు, అంతవరకే. కానీ మేము మొట్టమొదటి నుంచి కూడా అసోసియేషన్ నమ్ముకొని ఎంతోమంది ప్రజలకి, యానాదులకి రక్షణ కల్పించి ఇప్పుడిప్పుడే యానాదులు బయటకు వస్తుంటే వీళ్ళు ఓరవలేక, వీళ్ళు దాన్ని భరించలేక, వీళ్ళకి నచ్చక ఏదో తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి ఈరోజు మేము ఆయన చేసే తప్పుడు ప్రసారాన్ని ఖండిస్తూ ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని మంచి దారిలో నడుచుకోవాలని చెప్పని కోరుతున్నాం. ఆయన ముందు యానాది జాతికి, యానాది కులానికి చెందినవాడు కాదని చెప్పిన తప్పుడు ప్రసారాలు కాదని చెప్పనేసి మాకు తెలుస్తుంది.
శబ్బాస్ మామ.
ఇవన్నీ కూడా ఆయన నిరూపించుకోవాలని మేము చూస్తున్నాం.
నమస్తే అండి. నా పేరు చెంబేటి ఉష. నేను గిరిజన సంక్షేమ సంఘంలో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ బిఎల్ శేఖర్ అని చెప్పానని అతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తా ఉన్నాడు. అతన్ని బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు.
కొంచెం చేతి.
అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది అది కరెక్ట్ అనిపించుకోవట్లేదు అతనికి. చెప్పాను, పోయినసారి కూడా చెప్పాము అతనికి, ఎదురుగా పడి ఏదైనా మాట్లాడాలంటే ఎదురుబడి రావట్లేదు. అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు. అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు, ప్రతిదీ మా ఇదికే వచ్చి ఉన్నాయి. ఆ మల్లికార్జునపురంలో శేషమ్మ అనే దగ్గర లీజుకి అని చెప్పి పొలాలు తీసుకున్నాడు. అవి నావే అని చెప్పని దొంగ సంతకాలు నాన్న చేత పెట్టించుకొని అతను ఏ విధంగా చేస్తున్నాడంటే ఆ విధంగా అల్లాడిస్తున్నాడు ఆమె. అదే కాదు, చాలా మందిని అతను ఈ సంక్షేమ సంఘంలో పనిచేసే ఆడవాళ్ళని వేరే విధంగా మా మాట్లాడుతుండేది ఇంతకు ముందు. ఆ విషయాలు కూడా మేము అడిగాం, ఏందన్నా ఇది కరెక్ట్ కాదని చెప్పని అన్నందుకు మమ్మల్ని వేరేగా మాట్లాడాడు. అందుకని చెప్పి దీంట్లో నుంచి అతను పక్కకు తొలగి వెళ్ళిపోయాడు. అంతేగాని వ్యక్తిగతంగా అతని మీద ఎవరైతే ద్వేషాలు ఇది చేసిన వాళ్ళం కాదు, అతనే అతను చేస్తున్నాడు ఈ పనులన్నీ. ఇన్ని ఆరోపణలు వేసావు, ఏదో ఒక్కటైనా నిరూపించగలడా? ఇప్పుడు మోపూర్లో ఆ పని చేశానని చెప్పని అన్నారు. ఆ వచ్చి నలుగురు ఎవరు? ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ మాకు తెలుసు, ప్రతి పేరు పేరు ఎత్తున మాకు తెలుసు. చాలు కదా, నిరూపించలేని ఆరోపణలు అనవసరం కాదు. మీ విషయాలు మేమేం తలదొరచట్లేదు కాదు. మీరు యానాదులకు చేస్తున్నాం అంటున్నారు, మేము యానాదులకు చేస్తున్నాం అంటున్నారు. ఎవరైనా జాతి పైకి రావాలనే కదా చేస్తున్నారు. దానికోసం మీరెందుకు వ్యక్తిగతంగా ఈ విధంగా ఇది చేస్తా ఉన్నారు? మాకు అర్థం కావట్లేదు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి, చెయ్యాలి మీరు జనాలు కాబట్టి చెయ్యాలి. మీరు నాయకులుగా ఉండి చెయ్యాలి కానీ ఒకరి మీద విమర్శించుకునేది ఏంది? ఇది కరెక్ట్ అని చెప్పి అనే అయితే మనకు అనిపించట్లేదు. బిఎల్ శేఖర్ నిజంగా చెప్తున్నాను, మేము ఎదురుగా వచ్చామంటే వేరే రకంగా ఉంటుంది. లాస్ట్ టైం చెప్పాం మీకు, ఇంకోసారి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా కానీ ఇంకొకసారి కానీ జరిగిందనంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి.